మూడు సంవత్సరాల నుంచి ఎలాన్ మస్క్ అనే న్యూరాల్ లింక్ వ్యవస్థాపకుడు తను చేసిన ప్రయోగాలకు ఎట్టకేలకు ఒక కొలిక్కొచ్చి ఈ వారంలో ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ ఒక సంచలనం సృష్టించాడు. మూడు సంవత్సరాల నుంచి తాను ప్రయోగించిన ప్రయోగాలు అండ్ అమెరికా పర్మిషన్ పొందుకోవటం ఇవన్నీ జరిగాయి. అదే మెదడులో చిప్పుని ఇంప్లాంట్ చేసటం, మెదడులో చిప్పుని అమర్చటం చేశాడు. దీనికి U S A permission three years back ఆయన అప్లై చేశాడు. అప్పుడు కోతుల్లో ప్రయోగించాడు, సక్సెస్ అయ్యాడు. ఇప్పుడు డైరెక్ట్గా మనిషి యొక్క మెదడులోకి ఆ చిప్ని ఇంప్లాంట్ చేసి యుఎస్ఏ పర్మిషన్ తీసుకున్నాడంటే అర్థమేంటి తెలుసా? ప్రపంచం అంతా కూడా ఇది స్ప్రెడ్ అవబోతుంది. ఇది యేసు ప్రభు రాకడలో ఏడేండ్ల శ్రమలో మనిషి మీద వేయబోయేటువంటి ఆరు వందల అరవై ఆరు ముద్ర చిప్పుకి ఇది ఎలా రూట్ కార్నరో ఇప్పుడు మనకి క్లారిటీ వచ్చేసింది. ఇంకా దీంట్లో ఇక డౌట్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. యేసు ప్రభు వచ్చేసి ఇదిగో ఆరు వందల అరవై ఆరు ముద్ర వస్తుంది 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 అని చూపించి చెప్పి నెట్టడో. ఇవే ఆనవాళ్లు, ఇదే ఆరు వందల అరవై ఆరు ముద్ర అని నేను చెప్పట్లేదు, కానీ దీని యొక్క భాగోతం ఎలా ఉందో చూడండి. ఎలాన్ మస్క్ ప్రపంచంలో చాలా పెద్ద మేధావి, అతడే ప్రపంచంలో కోటీశ్వరుడు, టాప్. అసలు ముందు ఏ ఉద్దేశంతో దీన్ని మెదడులోకి ఇంప్లాంట్ చేశారో తెలుసా? మనిషికి ఉపయోగం ఉంది, ఉపయోగం ఉంది అని మనుషుల్లోకి తీసుకొచ్చారు. ఇప్పుడు దీన్ని ఇది ఎలా క్రీస్తు రాకడలో వేయబోయేటువంటి ఆరు వందల అరవై ఆరు ముద్రను సూచిస్తుందో, దానికి ఇది రూట్ కార్నర్ ఎలాగో దానికి ముందు మనం తెలుసుకునే ముందు దీని ఉపయోగాలు ఏంటో చూద్దాం. ఇది మనిషి యొక్క మెదడుని కంట్రోల్ చేసిద్ది, ఆలోచనలు కూడా ఈ చిప్ కంట్రోల్ చేస్తుంది. పక్షవాతంతో పాటు మానవుని యొక్క స్థితిగతులను, పరిస్థితిని ఇది కంట్రోల్ చేసిద్ది. ఎందుకంటే ఫస్ట్ మెదడుని కంట్రోల్ చేయాలి. మెదడు ఏ సంకేతాలు, ఏ ఆలోచనలు దాంట్లోంచి వస్తాయో అదే మన బాడీ చేసేది. కాబట్టి ఫస్ట్ దీన్ని మెదడుకి లింక్ చేశారు. ఇక మనిషి యొక్క ఆలోచనలు ఇక కంట్రోల్ తప్పిపోయి, లేకపోతే ఒక మనిషిని కంట్రోల్లో పెట్టుకుందామన్నా, లేకపోతే ఎదుటి మనిషి యొక్క ఆలోచనల్ని ఎదుటివాడు గ్రహించే రీతిగా అసలు మనిషిని మెదడులో ఇది ఇంప్లాంట్ చేస్తే మొత్తం కంట్రోల్ చేయటం చేస్తుంది. దీన్ని మనం ఏం చెప్పొచ్చంటే కొత్త శకం స్టార్ట్. ఇక మనిషిని దేవుడే కాపాడాలి. ఈ చిప్పుని ఏమంటారంటే న్యూరా లింక్ అంట. పార్కిన్సన్ అండ్ పక్షవాతానికి దీన్ని ఇప్పుడు తీసుకొచ్చామని ఫస్ట్ ఇలా ప్రపంచంలోకి ఎంటర్ చేశారు. ఇప్పుడు ఈ వారంలో రెండు వేల పదహారు నుంచి ఎలాన్ మస్క్ దీన్ని పర్మిషన్ తీసుకోవటానికి ట్రై చేశాడు. ఇప్పుడు వచ్చింది దీని పర్మిషన్. ఇప్పుడు మనిషిలో ఇంప్లాంట్ చేశారు ఈ వారంలో. అసలు ఇది ఎలా పనిచేస్తుందో మనం ముందు చూద్దాం. చూడండి, బ్రెయిన్లో ఇంటర్ఫేస్లు చాలా ప్రాముఖ్యమైనవి. దాంట్లో ఈ చిప్ని ఎన్ఐ అనే చిప్గా దీన్ని ఇంప్లాంట్ చేశారు. దీనిని ఆర్ఐ అనేటువంటి రోబో సర్జరీ చేసి ఇంప్లాంట్ అంటే లోపల అమరుస్తుంది. వెంట్రుక కంటే సన్నగా ఉండేటువంటి అరవై నాలుగు థ్రెడ్లు సర్జరీ ద్వారా రోబోట్ మెదడులోకి దీన్ని ప్రవేశపెడుతుంది. ఎనిమిది మిల్లీమీటర్ల సైజు ఉండి నాణ్యం ఆకారంలో ఉండేటువంటి ఈ చిప్పుని మెదడులోకి అమరుస్తారు. ఈ ఎన్ఐ చిప్పులోకి ఒక బ్యాటరీని అనుసంధానం చేసి దానికి లింక్ ఇస్తారు. దీంట్లో ఒక వెయ్యి ఇరవై నాలుగు ఎలక్ట్రోడ్లు కలిగి ఉన్న అరవై నాలుగు సన్నని దారాలు లాంటివి ఉంటాయి. అంటే ఎంట్రుకలో ట్వంటీ పర్సెంట్ అంత సన్నని దీంట్లో ఉంటాయి. దీనిని మెదడు నుంచి మన సెల్లో ఉన్నటువంటి న్యూరా లింక్ దీన్ని కనెక్ట్ చేస్తారు. అసలు రేపటి నుంచి ఇక మన సెల్ అంటండి మనం చేత్తో టచ్ చేసే చేయవసరం లేదంట, మన బ్రెయిన్ తోనే కంట్రోల్ చేసి ఆపరేట్ చేయొచ్చు అంట. అప్పుడు మెదడులో న్యూరాల ద్వారా ప్రసారం అవుతున్న సందేశాలను గుర్తించి ఎలక్ట్రోడ్లు చిప్పుకి పంపిస్తాయి. దీనంతటినీ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారా అనుసంధానం చేస్తారు. ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారానే ఇదంతా ఆపరేట్ అవుతుంది, బలపడుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని కంట్రోల్ చేసేది మనం చెప్పా నేను రోబో, రోబోటే. ఆ రోబోటే మాట్లాడుతుంది ఇప్పుడు. ఆ రోబోట్ ద్వారానే దీని అంతటిని ఇంప్లిమెంట్ చేసి రన్ చేస్తారు. రోబోట్ మనం మనం చూసాం ప్రకటన గ్రంథంలో పదమూడవ అధ్యాయంలో క్రీస్తు విరోధికి సపోర్ట్ చేసి మాట్లాడే ప్రతిమ. So now the world connected into the robot. ఒకటే గుర్తు పెట్టుకోనండి, నేను మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్తున్నా, రాకడ గుర్తుల పరంపర అది తెలుసుకోవాలి ప్రతి విశ్వాసి. ఈ రోజుల్లో దగ్గరకు వచ్చేస్తున్న ఈ రోజులన్నీ కూడా దగ్గర పడి ఇప్పుడు ఎలాన్ మస్క్ ఏర్పాటు చేసినటువంటి ఇంప్లాంట్ చేసినటువంటి మెదడులో చిప్ ఇది సేమ్ టు సేమ్ ఎలా దీన్ని సపోర్ట్ చేస్తున్నానంటే ఆరు వందల అరవై ఆరు ముద్రకి ఇది సపోర్ట్ చేస్తుందని హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు ఎలాన్ మస్క్ మెదడులో ఇంప్లాంట్ చేసిన ఏర్పాటు చేసిన ఈ చిప్పే ఆరు వందల అరవై ఆరు ముద్ర అని నేను చెప్పట్లా. ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాలి, ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసేది ఇప్పుడు కాదు, ఏడేండ్ల శ్రమల్లో. అది విడవబడిన వారి మీదే వేస్తారు. మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది దీని ఆనవాళ్ళు? దీని ఆనవాళ్ళు ఆరు వందల అరవై ఆరు ముద్ర యొక్క ముంగుర్తులు ఆనవాళ్ళు సేమ్ టు సేమ్ అలాగే ఉన్నవి. గమనించండి, అసలు ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసేది నొసటి మీద, అండ్ చేతి మీద అన్నాడు. నొసటి మీద చేతి మీద ఎందుకు వేస్తారు తెలుసా? మనం జ్వరం వచ్చినప్పుడు మన పిల్లలకి మనం నొసటి మీద చేపట్టుకొని చూస్తాం, మా అబ్బాయికి జ్వరం ఎంత ఉంది, ఇట్లా మనం ఈ ఇక్కడ రిస్ట్ దగ్గర చేపట్టుకొని చూస్తాం. డాక్టర్ కూడా ఇక్కడే పట్టుకొని చూస్తాడు. డాక్టర్ గారు అక్కడ చేపట్టుకొని ఇలా చూసినప్పుడు ఓహో జ్వరం ఎంత ఉందని ఇక్కడ ఇక్కడ పట్టుకు చూస్తాడు. ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసేది కూడా ఇక్కడ ఇక్కడనే. కాబట్టి మరి ఇప్పుడు బ్రెయిన్ ఎందుకు వేసాడు ఈ చిప్పు అంటే, ఇదిగో ఆరు వందల అరవై ఆరు ముద్ర కూడా ఈజీగా వేయొచ్చు. చూడండి, అసలు ఇది మనిషిని కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు ఎలాన్ మస్క్ వేసిన చిప్పు ప్రపంచంలో ఎదుటి మనిషి యొక్క భావాలని తెలుసుకుంటుంది. బాడీకి అంటే పక్షవాతానికి, పార్కిన్సన్ అనేటువంటి వ్యాధికి, ఇంకా అవయవాలన్నీ కూడా చక్కగా పనిచేయటానికి, ఎక్కువ కాలం మనిషి బతకటానికి అని చెప్తున్నారు. Well and good. కానీ దీని ఆనవాళ్ళన్ని రూట్ కార్నర్ అంతా కూడా ఆరు వందల అరవై ఆరో ముద్రకే. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిది. కాగా కొద్దివారు గాని గొప్పవారు గాని ధనికులు గాని దరిద్రులు గాని స్వతంత్రులు గాని దాసులు గాని అందరును తమ కుడి చేతి మీదనైను తమ నొసటి ఎందనైను ముద్ర వేయించుకున్నట్లు ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని పేరిట సంఖ్య అయినను మరి ఎవనికిని అధికారము లేకుండునట్లు అది వారిని బలవంతము చేయును. బుద్ధి గలవాడు మృగం యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము, అది ఒక మనుషుని సంఖ్యయే. ఆ సంఖ్య ఆరు వందల అరవై. జ్ఞానముందంట దీంట్లో. అదే ఇప్పుడు ఎలాన్ మస్క్ చేసినటువంటి జ్ఞానము, జ్ఞానంతోనే చేస్తున్నారు చిప్పులన్నీ కూడా. సో మెదడులో ఇంప్లాంట్ చేశారు, సక్సెస్ అయ్యారు. Now the chip is controlling the human brain and body and thinking. ఎదుటి వాళ్ళ మనస్సులో ఉన్న ఆలోచనలు కూడా ఇది క్యాచ్ చేస్తుందంట. ఇప్పుడే ఇలా చేస్తుంటే ఆరు వందల అరవై ఆరు ముద్రకి ఇంకా పవర్ ఎక్కువ. ఇది ఇంప్లాంట్ చేశారు మెదడులో అంటే అర్థమేంటి తెలుసా? నొసటి మీద చేతి మీద తొందరలో ఆరు వందల అరవై ముద్ర ఇంప్లాంట్ ఈజీగా చేసేయచ్చు అని ఒక పెద్ద గుర్తుగా వచ్చేసిందండి ఇది. కాబట్టి నేను చెప్తున్నానంటే మరి ఇప్పుడు ఎందుకు ఇట్లాంటివి వస్తున్నాయి తెలుసా? అది కూడా చాలా మంది నన్ను ప్రశ్న వేశారు. ఇప్పుడు వేసేది ఏండ్ల శ్రమల్లో, అది కూడా విడవబడ్డ వారి మీద, ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే ఈ ఏడేండ్ల శ్రమల స్టార్టింగ్లో ఈ ఆరు వందల అరవై ఆరు ముద్ర ఆనవాళ్ళు అప్పుడొస్తే విడవబడినటువంటి వందల కోట్ల మంది మీద ఈ చిప్పులు వేసేసరికి ఏడేండ్ల శ్రమల పుణ్యకాలం మొత్తం అయిపోయింది. అందుకే ఏడేండ్ల శ్రమల స్టార్టింగ్లోనే ముందే వచ్చి కూర్చుంటుంది ఇది ప్రపంచంలో. ఇక ఏడేండ్ల శ్రమలు స్టార్ట్ అన్న వెంటనే టక్క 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 కొన్ని రోజుల్లోనే వేసేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ దీని పునాదులన్నీ కూడా ఫౌండేషన్ అంతా అయిపోతుంది కదా, like Elon Musk chip. So dear friends, దీన్ని గమనించాలి.
ఇప్పుడు వీడేసిన చిప్పులు, ఆరు వందల అరవై ముద్ర ఆనవాళ్ళు ఇవన్నీ కూడా లోక సంబంధమైన జ్ఞానము. ప్రభు మనకి పరలోక జ్ఞానం ఇచ్చాడు. ఆ పరలోక జ్ఞానంతో ఆలోచించి క్రీస్తు రాకడకు మనం సిద్ధపడుతూ పది మందిని సిద్ధపరిచి మన సంఘాన్ని కూడా సిద్ధపరచుకుందాం. ప్రభు అటు కృప మనందరికి దయచేయును గాక. ఆమేన్.